కృష్ణా జిల్లాలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఉయ్యూరులోని టిడ్కో గృహ సముదాయంలో 33/11 కేవీ సబ్స్టేషన్ ఆయన ప్రారంభించారు. నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు కొత్త సబ్స్టేషన్ నిర్మిస్తున్నట్టు తెలిపారు. గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసిందని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. సాక్షిలో విద్యుత్ బిల్లులు పెరిగినట్లు అసత్య ప్రచారం చేస్తుందని, వైసీపీ పెంచిన విద్యుత్ ఛార్జీలే ప్రజలపై పెనుభారంగా మారాయన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి ఛార్జీలు పెంచలేదన్నారు. శాఖాధికారులు పీఎం సూర్యఘర్పై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. అసంపూర్ణ టిడ్కో ఇళ్లను 4-5 నెలల్లో పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమం. దాదాపు ఇవాళ 4.5 కోట్ల పైన రూపాయలతో ఖర్చు పెట్టి ఒక సబ్స్టేషన్ నిర్మించడం జరిగింది. ఇక్కడ ఈ ఉయ్యూరు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం. అదే కాకుండా మళ్ళీ పక్కన ఇంకొకటి ఖాళీగా పెట్టారు, ఒక దిమ్మెలా గట్టి. మళ్ళీ ఇంకొక ట్రాన్స్ఫార్మర్ అవసరం అయినా సరే రేపు టిడ్కో ఇల్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా పవర్ అవసరం కాబట్టి ఇంకొక ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది అక్కడ. ఇవన్నీ కూడా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఎమ్మెల్యే గారి కారులో వచ్చేటప్పుడు కానీ పలు సందర్భాల్లో కూడా ఇక్కడ 132 సబ్స్టేషన్ గతంలో శంకుస్థాపన చేసి వదిలేశారని చెప్పారు. అది తప్పకుండా ఆల్రెడీ ఒకసారి డిపార్ట్మెంట్కి చెప్పాము, ఎంతో ఫీజిబిలిటీ రిపోర్ట్ తయారు చేయమను, అవి కూడా తప్పకుండా చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెడనకు సంబంధించి కానీ లేకపోతే ఇక్కడ ఏపీఐఐసి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది కారిడార్, అక్కడ కూడా సబ్స్టేషన్ కావాలన్నారు. రాబోయే రోజుల్లో మచిలీపట్నంలో పోర్ట్ యాక్టివిటీస్ విపరీతంగా పెరుగుతాయి. ఇందాక బాలశౌరి గారి గురించి కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పారు, పోర్టుకు సంబంధించి ఏ విధమైన అవసరం ఉందో అది కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా దాదాపు 750 కోట్ల నుంచి 800 కోట్ల రూపాయల దాకా అవసరం అవుతాయి. తప్పకుండా పవర్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా 6 నుంచి 8% వినియోగం పెరుగుతూ ఉంది. పవర్లో డెవలప్మెంట్లో ఎప్పుడు కూడా ఆపి ఈ సంవత్సరం ఆగుదాం అనే దానికి ఉండదు. ప్రతి సంవత్సరం కూడా మనం డెవలప్ చేస్తూనే ఉండాల్సిందే, ఎందుకంటే కరెంట్ కానీ ఇవన్నీ కూడా నిత్యావసరం వస్తువుల కంటే ఇంపార్టెంట్ అయిపోయింది. రెగ్యులర్గా పవర్ డెవలప్ చేయాల్సిందే, తప్పకుండా వీటన్నిటి కూడా చేస్తాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మటే అన్నీ కూడా గుర్తించి గడిచిన 5 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైన పవర్ సెక్టార్ని ఇమీడియట్గా రివైవ్ చేయాలనే ఉద్దేశంతో ఒకేసారి మన క్యాపిటల్లో అమరావతిలో ఒక సబ్స్టేషన్ ఓపెన్ చేశాం. గ్యాస్ లైన్ సబ్స్టేషన్ అని ఒక సబ్స్టేషన్ 400 kV. అది మామూలుగా స్థలం 70-80 ఎకరాలు కావాలి. ఆధునిక పద్ధతుల్లో 8 ఎకరాల్లో కంప్లీట్ చేశారు ముఖ్యమంత్రి గారు. ఎక్కడ టెక్నాలజీ, ఎక్కడ ప్రపంచంలో ఏ నలుమూల ఉన్న టెక్నాలజీ మనం తీసుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఎవరైనా సరే దాన్ని తీసుకొని ఆ రోజు ప్రారంభించడమే కాకుండా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది అనమాట. ఎక్కడ కూడా పవర్ ఇబ్బంది జరగకూడదు, పవర్ వల్ల ప్రజలకు ఇబ్బంది జరగకూడదు అనే ఉద్దేశంతో చేశాం. అదే కాకుండా ఇందాక రెన్యూబుల్ ఎనర్జీ గురించి చెప్పడం జరిగింది మన వాళ్ళందరూ కూడా. రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి సోలార్ కానీ, విండ్ కానీ, పిఎస్పీలు కానీ ఇవన్నీ కూడా మన రాష్ట్రం అనుకూలమైన ప్రదేశం. 2014లో మన రాష్ట్రం విభజన అయిపోయిన తర్వాత 7 నుంచి 8 వేల మెగావాట్లు మన రాష్ట్రం నెంబర్ 1గా చేసింది ఈ దేశంలో. తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టేసి పవర్ కట్ చేయటం, ఆ ఫ్యాక్టరీలు అందరినీ కూడా తరివేసి మన రాష్ట్రం నుంచి వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు నమ్మకం కుదిరించి మళ్ళీ ఇప్పుడు పిలుస్తున్నాం. ఎందుకంటే రెన్యూబుల్ ఎనర్జీలో మన రాష్ట్రం, రాయలసీమ ప్రాంతం, ఇప్పుడే ప్రకాశం జిల్లా కొంతమేరకు వీటి అనుకూలమైనంత ప్రదేశం దేశంలో ఎక్కలేదు. మనది రాజస్థాన్, గుజరాత్. మన సీట్లు వచ్చినా సరే ఇంకా బుద్ధి అయితే మారలా. మనందరం కూడా అప్రమత్తం ఉండి ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు చెప్పాలి. పెన్షన్స్ కూడా మనం చూశారు. మనం ఏమన్నా పెంచి పెన్షన్స్ ఇస్తుంటే వాళ్ళు ఏమంటున్నారు, తొలగించాం మనం అని చెప్పి అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. కొద్ది మన కార్యకర్తలు వీళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ మనం పెన్షన్లు పెంచాం. దాదాపు నాకు తెలిసి ఈ దేశంలో ఎక్కడ కూడా ఇవ్వట్ల. ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్స్ మీద ఖర్చు పెట్టినంత డబ్బు వాళ్ళు ఈ దేశంలో ఎక్కడ కూడా ఇవ్వట్ల. చూశారు కదా మీరు, పోయినసారి వాడు పెన్షన్ 2000 నుంచి 3000 చేస్తా అన్నాడు. చేస్తాను 3000 చేయడానికి వాడికి 4-5 సంవత్సరాలు పట్టింది. మనం ఒక సంతకంతో 3000 నుంచి 4000 చేసాం, కొన్ని 4000 6000 చేసాం, కొంతమందికి 15,000 ఇస్తున్నాం. దాదాపు 25 లక్షల మందికి 10,000 ఇచ్చే పెన్షన్స్ కూడా ఉన్నాయి. మనం ఇవాళ రోడ్ల కోసం దాదాపు 800 కోట్లు ఖర్చు పెట్టాం. వాడు ఒక్క కిలోమీటర్ తారు రోడ్డు వేయాలి, ఒక్క కిలోమీటర్ కూడా తారు రోడ్డు వేయాలి. మనం 800 కోట్లు మొదటి విడతగా రిలీజ్ చేసి ఖర్చు పెట్టాం. ఇప్పుడు మళ్ళీ ఒక 600 కోట్లు ఇచ్చారు. రోడ్లు పెట్టాం, ఉచితంగా గ్యాస్ ఇస్తున్నాం, రేపో మాపో మళ్ళీ పిల్లలు చదువుకు డబ్బులు ఇస్తామని చెప్తున్నాం, రైతులకి డబ్బులు వేస్తామని చెప్తున్నాం. ఇవన్నీ కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నాం, డెవలప్మెంట్ చేస్తున్నాం, సంక్షేమం రెండు రెండు వెళ్తూ ఉన్నాం అనమాట. కానీ వాళ్ళు అబద్ధ ప్రచారాలు చేస్తా మళ్ళీ మన ప్రజల్నే మళ్ళీ కన్ఫ్యూజ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ ప్రభుత్వం సంగతి మీకు తెలియదు కాదు. ఒక 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు. కానీ ఖచ్చితంగా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చామో అవన్నీ చేస్తాం. అవే కాకుండా రాజధాని పూర్తి చేస్తారు, పోలవరం పూర్తి చేసే ప్రక్రియలో ఉన్నాడు.
సివిల్ సప్లై మినిస్టర్
వాడు 5 సంవత్సరాలు కాంట్రాక్ట్ మార్చడం వల్ల డయాఫ్రామ్ వాల్ మొత్తం కొట్టుకుపోయి వాళ్ళు మళ్ళీ 400 కోట్ల రూపాయలతో అయిపోయే డయాఫ్రామ్ వాల్ ఇవాళ మళ్ళీ 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది.
అంతే. ప్లేస్ వస్తున్నా కనుక్కో నీ దగ్గర నెంబర్ ఉంటుంది వాళ్ళది. కనుక్కో కనుక్కో
ఇవన్నీ భారం ఎవరి మీద పడుతుంటే మన ప్రజల మీద పడుతుంది.
ఎంఆర్ఓని అడుగు చచ్చిపోయింది. ఎంఆర్ఓని ఎంఈఓని ఇద్దరిని అడుగు చచ్చిపోయింది.
ప్రజల మీద పడిన భారాన్ని మళ్ళీ మనమే వేసే ప్రయత్నం చేస్తాం, మన ప్రభుత్వం మీద వేసే ప్రయత్నం చేస్తున్నాడు.
నేను అడిగి నాకు కూడా చెప్పేది.
మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇందాక మన వాళ్ళు చెప్పారు టిడ్కో హౌసెస్. ఇందాక మేము వస్తుంటే కారులో ఫోన్ చేస్తే ట్రై చేస్తే దొరకలేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారు చేశారు, మినిస్టర్ గారు. ఒక 300, 460, 380, మూడు రకాలు ఉన్నాయి. అందుట్లో ఒకటి ఇంకా క్లియర్ కాలేదు. మిగతా రెండు ఏదైతే ఉన్నాయో క్లియర్ అయిన బ్యాంకర్స్ కూడా ఒప్పుకున్నారు. లోన్స్ కూడా అవన్నిటి కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తా ఉన్నారు. అది కూడా తొందరగా చేస్తారు. లోపల ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏది రోడ్స్, వాటర్ అవి కూడా తప్పకుండా చేస్తామని ఇప్పుడు వచ్చినప్పుడు చెప్పారనమాట. అవి కూడా చేస్తాం. ఉయ్యూరులో 33/11 KV substation అడిగారు, ఇమీడియట్గా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించి ఏదైనా సరే తప్పకుండా నా వంతు కృషిగా తప్పకుండా చేస్తానని చెప్పి కూడా సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటూ, అట్లానే మరొకసారి పేరు పేరున ఎంపీ గారికి కానీ మన ఎమ్మెల్యే గారికి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.